అయ్యా ఆగో ఆగో అటు నిలబడిపోయారు. చాలాసేపు అయిన తర్వాత చెప్పండి ఏం సంగతి మీది అని అడిగితే, పాప ఉద్యోగం చేసి పదివేలు సంపాదించింది, ఇదిగో మందిరాన్ని తీసుకొచ్చింది అయ్యా అని చెప్తే ప్రార్థన చేసి తీసుకున్నాను. ఇప్పుడు ఆమె చేతిలో కవర్ చూడంగానే, ఏయ్ నువ్వు పక్క చేరు, నువ్వు రా నువ్వు రా అట్లా ఆశపడింటే ఈరోజు మన దగ్గర బ్యాంకులో బ్యాలెన్స్ చాలా ఉండేది. ధనము ఘనతలు కాదు మనకు కావాల్సింది. మోషే తన జీవితంలో ఒక మాట నిర్ణయించుకున్నాడు. ఐగుప్తులో ఫరో రాజు ఇంటిలో ఉండాల్సిన ఆ ఘనత కంటే దేవుని గురించి అనుభవించాల్సిన నింద గొప్పది అనుకున్నాడంట. స్తోత్రాలు చెప్పండి.